జీడిపప్పు కూడా వేపుతున్నాను. ఇది కొంచెం దోరగా వేగితే దీంట్లోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసేద్దాం. దగ్గొచ్చినా ఆపుకోవాలి మరి ఇలాంటి వంటలకి అంతే. మా పిల్లోడు అంటున్నాడు, అమ్మ నువ్వు ఎలా ఆపుకోగలుగుతున్నావు అమ్మ అని. ఇదిగోండి రవ్వ కేసరి.
కాదు, వాడు
చూసి
బాగుందమ్మా. అంటే నేను డాడీ దద్దోజనం అనేటప్పటికి నేను ఉంది.
దద్దోజనం ఏదో పులిహోర ఏదో పేరు తెలియదు వాడికి. లైక్ చేయండి, షేర్ చేయండి, రెండు మాత్రం మర్చిపోకండి.
హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు వీడియో ఏంటంటే చాలా సింపుల్గా రెండు రకాల టిఫిన్స్ ఒకే దాంతో రెండు రకాల టిఫిన్స్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చే సమ్మర్ కాబట్టి చక్కగా దద్దోజనం అంటే ఏంటి, మనం అదే కుండలో సద్దన్నం అది తింటాం కదా, అది చలవ చేస్తుంది కదా, అది కూడా మంచిది. పిల్లలు కొందరు అయితే పేచి పెడతారు కదా, చద్దన్నం తినాలంటే తినరు కదా, అలాంటి వాళ్ళకి నేను సేమియాతోటి దద్దోజనం అయితే చేయబోతున్నాను. రెండు రెసిపీలు చేస్తున్నాను, రెండు టిఫిన్ లాగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు మేము చేసుకుంటున్నాం కదా, మీకు కూడా చూపిస్తే యూస్ఫుల్ అవుతుంది, మీరు కూడా ట్రై చేస్తారని. ఒకటి మీకు తెలిసిందే, ఇంకోటి ఏమో దద్దోజనం అనేది సేమియా దద్దోజనం మీకు తెలుసా? తెలిస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. సరదాగా చేయాలనిపించింది, పిల్లలు అది ఇంట్లో తింటారు కాబట్టి మీకు కూడా చూపిస్తే బాగుంటుందని చెప్పేసి తీస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా మన మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా రకాలు పెట్టానండి, ఇన్స్టెంట్ టిఫిన్స్ కానించి అన్నీ కూడాని ఒకసారి చూడండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. ఇంకా నేనైతే ఇది చేద్దామని వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను. ఒకేసారి కుక్ చేసేసుకోవచ్చు అన్నమాట సేమియా పుల్లలు అయ్యి. ఇదేమో విక్టరీలో ఆఫర్లో ఏమైనా ఉందా అండి? తీసుకొచ్చారు సేమియా పుల్లల ప్యాకెట్ మళ్ళీని.
తీసుకో అంతా
అదే అనుకున్నా, సేమియా పుల్లల ఉప్మా అంటే నచ్చదు మీకు, అలాంటి సేమియా పుల్లల ప్యాకెట్ ఎందుకు తీసుకో?
అంటే ప్యాకెట్ చే ఇప్పుడు నాకంటే ముందు సాయిరామ్ చాలా బాగా ఎదురు చూసేస్తున్నాడు.
సేమియా అయితే తింటారు కానీ అంటే సేమియా ఉప్మా అంటే తినరు. నేను ఇప్పుడు సేమియా ఉప్మా చేయట్లేదు.
సాయిరామ్ సాయిరామ్కి పరశురాముకి పులిహోర ఇష్టం కదా, అంటే కొత్త
సాయిరామ్ కూడా పెద్ద తినడు, చూద్దాం ఇప్పుడు ఈ నచ్చితే కదా, నచ్చుతాయి అనుకుంటున్నాను ఈ రెసిపీలు. ఇదివరకు తినేవాడు, మొత్తం టేస్ట్ మారిపోయిందండి.
దద్దోజనం అనేది కొత్తగా ట్రై చేస్తా అన్నావు కదా నువ్వు.
సాయిరామ్ సేమియా ఉప్మా అంటే ఇష్టంగా తినేవాడు.
సేమియా ఉప్మా అప్పుడప్పుడు తినేవాడిని చిన్నప్పుడు బాగా తినేవాడిని, ఇప్పుడు తినట్లే పెద్దగా.
హారికకి చాలా ఇష్టం.
అంటే అంటే దద్దోజనం అనేది కొత్తగా ట్రై చేస్తున్నా అన్నావు కదా, అందుకని చెప్పేసి ఇంకా అలా పిల్లలైతే కొన్ని వాటి మీద ఆఫర్లు ఉన్నాయి, ఖర్జూరం ఒకటి ఆఫర్ పెట్టారు.
కొత్తగా అంటే దద్దోజనం బాగుంటుంది, పులిహార కూడా నాకు తెలుసు, అమ్మ చేసేవారు. మీరు అది తినరు కదా అని పెద్ద చేయను నేను, కానీ ఇంకెలాగో ఆఫర్ ఉందని ఇంత తీసుకొచ్చారు కదా, సరేలే మన వాళ్ళకి ఇప్పుడు వచ్చే వేసవి కాబట్టి, వేసవకాలం కాబట్టి దద్దోజనం, సేమియా దద్దోజనం అంటే పిల్లలకి కొంచెం కొత్త రెసిపీలా అనిపిస్తుంది, అట్రాక్టివ్గా తింటారు కదా అని చూపిస్తున్నాను అనమాట. ఈజీ అండి, పెద్ద అవస్థ పడక్కర్లేదు. పులిహార మీకు తెలుసు కదా, సేమియా పులిహార తెలుసా? అది కూడా మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను.
తెలుసు.
రెండు రెండు రకాలు.
అదే సేమియా ఉప్మా అంటాం కదా, సేమియా పులిహోర వేరు, సేమియా ఉప్మా వేరా?
సేమియా ఉప్మా వేరు, సేమియా పులిహార వేరు, రెండో ఒకటని ఎలా అంటావు నువ్వు?
చూద్దాం అయితే.
అబ్బా ఈజీ అనేసుకుంటున్నారే గట్టి తిప్పడం అంటేని.
అయితే ఇది కొంచెం గో వేడిగా ఉన్నాయి, మరగాలి.
ఇంకా వాటర్ వేడెక్కాలా?
మరిగినప్పుడు వేసుకుంటే సేమియా ఉప్మాకి ఉడుకుతుంది. ఇది ఒక్కొక్క సేమియా అయితే జిగురు వచ్చేస్తుంది. అలా జిగురు రాకుండా ఉండాలన్నా కూడా మీకు మంచి టిప్స్ అయితే నేను చెప్తాను. మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండి రెండాట్లకి కొంచెం ఇంచుమించుగా ఒకటే తాలింపు ఉంటుంది కాబట్టి శనగపప్పు అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టం, పప్పులు ఎక్కువ ఇష్టపడితే ఇంకా పప్పులు తీసుకోవచ్చు. నేనైతే ఇవి తీసుకున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా మారతాయి. తాలింపులకు వచ్చినప్పటికి కొన్ని దాంట్లోకి వేరే పడతాయి, ఇందులో వేరేగా పడతాయి. కానీ అన్నీ రెడీ చేసి ఉంచేసుకుంటున్నాను. మళ్ళీ ఒకేసారి కుదరదు కదా అన్నీ తీయడం అని.
కట్ చేస్తున్నావమ్మా పచ్చిమిర్చి. అదేంటమ్మా రెండు రకాలు కట్ చేస్తున్నావు?
మరే అంతే మరి. ఇదేమో పులిహోరలోకి, ఇదేమో దద్దోజనంలోకి.
ఉమ్.
అల్లం ఇందులో కొంచెం, అందులో కొంచెం, నీకోసం తగ్గించాను, ఇంకా వేసుకోండి. మా సాయిరము నాకు బాడీకి పడదు, నా స్కిన్కి పడదు అని చెప్పేసి అల్లం తిండు. ఈ మధ్య వాడు తినడం మానేసాడండి.
అల్లం తగ్గిస్తాను నేను. కానీ అల్లము అదే నేను నార్మల్గా వెల్లుల్లిపాయలు అల్లం తక్కువ తింటానమ్మా.
అల్లం తినాలమ్మా, ఆ రెండే తినాలి. దా ఇక్కడ చూపించు. ఇదిగోండి కొద్దిగా ఉప్పు వేసాను. ఇవి అంటుకోవనే ఉంది దీని మీద అయితేనే
అదే రాశారు మరి ఆల్రెడీ.
దుల్లులా వస్తుందని. లేదంటే నూనె చుక్క కూడా ఒక చుక్క అలా వేసుకోవచ్చు అన్నమాట. మనకప్పుడు అంటుకోదు.
అంటుకోదా?
ఇంకా నూనె చుక్క వేసుకోవచ్చు. తర్వాత ఇది ఉడుకుతున్నప్పుడు మనం చెప్తాను నేను, అది కూడా చూపించాలి, అది చెప్తే అర్థం అవ్వదు కాబట్టి ఒకసారి ఇది కలుపుతాను. సరిపోద్ది, చాలా వరకు వేసేసాను మనమే కదా. ఏ ఉంచేస్తాను.
ఉమ్, సరే.
ఆరికకి సేమియా ఉప్మా అంటే చాలా ఇష్టం, అది బాగా చేసుకుని తింటుందండి. నేను తింటాను, అది ఇదేని ఉండదు, అన్నీ తింటాను నేను కూడా. ఫ్రూట్స్ కానివ్వండి, మనం తింటే హెల్త్కి మంచిది అంటే ఇంకా ప్రతిదీ తింటాం.
మేము అన్నీ తింటాం.
నువ్వు అన్నీ తినవు, వంకాయ తింటావా?
ఆ వంకాయ తప్పితే అన్నీ తింటాను.
ములక్కడ పులుసు అంటే నువ్వేమన్నావు నిన్న?
ములక్కడ తింటాను, అన్నీ తింటాను.
నిన్న చెప్పు. కోడిగుడ్లు తెచ్చుకుంటానమ్మా, ఆమ్లెట్లు వేయన్నావు.
ఓన్లీ ఓన్లీ అదేంటిది వంకాయ ఒకటే తిన్నాను. అది కూడా ఈ మధ్యన తినేస్తున్నానమ్మా.
వాడు చెప్పే అన్నీ అబద్ధాలండి. వంకాయ తక్కువ అండి తినడం. నిన్న ఎందుకో మన గుత్తి వంకాయ కూరలు మటుకు రెండు సార్లు వంకాయ వంకాయ తినేసాడండి ఆ రోజు మటుకి.
ఉమ్, గుత్తి వంకాయ బాగుందని చెప్పి వేసుకున్నానమ్మా.
అప్పుడు అనుకున్నాను, ఓహో పోన్లే బాగానే తింటున్నాడని. వంకాయ తినేవాడు కాదు, బీరకాయ తిండు, ములక్కడ పులుసు అన్నాను.
ఆ, ఇప్పుడు తినేస్తున్నాను. ములక్కాడ కూడా తింటాను, కాకరకాయ కూడా తింటాను.
మరి నిన్న ఎందుకు తినలేదురా? నిన్న ఆమ్లెట్లు తెచ్చి గుడ్లు తెచ్చుకుంటాను. గుడ్లు తినకూడదని మీరే కదా పెట్టారు కామెంట్లో. మేము గుడ్లు మానేసాం, చికెన్ మానేసాం, చికెన్ కూడా తినట్లేదు.
ఉమ్. షార్ట్ పెట్టినప్పుడు ఏంటంటే అది ఈరోజు పెట్టామని అనుకుంటారు, కాకపోతే అది పచ్చడి పట్టినప్పుడుదో ఏదో వంట చేసినప్పుడు అనుకుంటా. వంట చేసినప్పుడు అది షార్ట్ సర్లే ఉంది కదా అని చెప్పేసి షార్ట్ పెట్టాను. అది వాళ్ళు ఏమనుకుంటారంటే ఈరోజు పెట్టామేమో అనుకుంటారు.
మేమైతే ఈరోజు కదండి చేసుకుని ఉంచుకుంటాం వీడియోస్. ఇదిగోండి మనకి సేమియా అయితే ఉడికిపోయిందన్నమాట. ఇది కొంచెం మనకి సేమియా అనగానే ఎలా లేదన్నా ఆ జిగురు అనేది ఉంటుంది కాబట్టి మనకి ఆ జిగురు లేకుండా ఉండడానికి ఏం చేయాలంటే ముందు దీన్ని వడపో వడపోసేయాలన్నమాట.
మనకి చిల్లులది ఏదైనా జల్లించేది ఉంటుంది కదా, జల్లి లాంటిదైనా పర్వాలేదు. మామూలుగా మనకి బియ్యం కడిగి ఉంటాయి కదా, బుట్టలు ఉంటాయి కదా, అన్నం బుట్టల టైపు, అలాంటివి ఉంటే కనుక ఇదిగోండి ఇలాంటివి అన్నమాట. చూసారు కదా. ఇప్పుడు ఇది మనకు ముద్ద కట్టకుండా ఉండాలి అంటే ఇలా చన్నీళ్ళు వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి చక్కగా దిగిపోతుంది. ఆ జిగురు లాంటి గింజ లాంటిది ఉన్నా కూడా చక్కగా దిగిపోద్ది. ఇదిగోండి ఇలా దుల్లుగా అయిపోవాలన్నమాట. మొత్తం నీళ్ళంతా దిగిపోయేలాగా. బాగా వేడిగా ఉంటుంది కదా, వేడికి మగ్గిపోయి ఇంకా పేస్ట్ అయిపోతుంది. చన్నీళ్ళు వేసేసుకుంటే మనకి ఎంతవరకు కుక్ అవ్వాలో అంతవరకు కుక్ అవుతుంది అన్నమాట. ఇది కూడా చూడండి దుల్లులాగా అయిపోయింది. అప్పుడు మనకి ఉప్మా అదే పులిహోర తింటే చాలా బాగుంటుంది. ఉప్మా కూడా చాలామంది ఇలా కూడా చేసుకుంటారు, పొడిపొడిలాడుతూ తాలింపు క్రిస్పీగా కరకరలాడుతూ తినాలనుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు నేను ఇంకా పులిహోర తాలింపుకి అయితే రెడీ చేసేసుకుందాం. ఇదిగోండి పెరుగైతే రెడీగా ముందు రెడీ చేసేసుకోవాలి కదా, కాబట్టి కొద్దిగా సాల్ట్ సరిపడగా. మీకు గట్టిగా పెరుగు ఉండాలి ఇష్టంగా అలా తింటామంటే అలాగే నాకు అలాగే ఇష్టం. అందులోని సేమియాతో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. దానికి ఇదిగోండి ఇలాగా ఇలా చేసుకుంటే మనకు ముక్క ముక్కలు లేకుండా కలిసిపోతుంది. లేదా సల్లకామతో కూడా చేసేసుకోవచ్చు. నేను గుండగడ్డతోటే చేసేస్తున్నాను. ఇదిగోండి ఎక్కువ కలపలేదు, కొన్ని నీళ్ళు చుక్కలు వేసాను. ముందుగా దీంట్లోకి ఇది వేసేయాలన్నమాట సేమియాని. మనం ఎంత క్వాంటిటీలో తిందాం అనుకుంటున్నామో మన ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మనం వేసుకోవడమే. నిజంగా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మనకి సేమియా దద్దోజనం చూడ్డానికి ఇదే బాగుంది, ఇలాగే తినేచ్చేమో, మరి తాలింపు వేస్తే ఇంకా బాగుంటుంది కదా. మరి అయితే తాలింపు వేసేద్దాం, నడిసేయండి. ముందుగా మనం దద్దోజనానికి తాలింపు వేసేసుకుందాము. కొద్దిగా ఆయిల్ పోస్తున్నాను. దద్దోజనానికి తాలింపుకి ముందుగా నూనె కాగాలి. నూనె కాగిన తర్వాత ఇంగువ. ఇంగువ అసలు నాకైతే చాలా ఇష్టం. ఆ ఫ్లేవర్ అసలు ఎంత బాగుంటుందో పులిహోర అదిని. మనం దేవుడి పులిహోరలో కానివ్వండి, దద్దోజనంలో కానీ ఖచ్చితంగా వేసి తీరాల్సిందే. అప్పుడే మంచి ఘాటు వాసన వస్తుంది. మినపప్పు తొక్కపప్పు వేస్తే స్మెల్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా నోట్లో పంటికి రుచిగా అనిపిస్తుంది. సాయి మినపగుళ్ళు కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా పులిహోర ఉంచుకున్నాను అవి. దీంట్లోకేమో దద్దోజనంలోకేమో అలాగా. అలాగే ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ ఆవాలు, అలాగే ఎండుమిర్చి.
ఇది ఒకసారి వేపుకుందాం. మన సింపుల్ రెసిపీలు అద్భుతమైన రుచులు, టేస్ట్ అదిరిపోతుంది. సింపుల్గా అయినా ఎవరైనా వచ్చినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మనం పెట్టచ్చు అన్నమాట. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇదిగోండి మరి దద్దోజనంలోకి కమ్మగా ఉంటుంది కదా, అక్కడక్కడ నోటి కిందకి పచ్చిమిర్చి తగిలితే ఆ స్పైసీనెస్ తోటి భలే ఉంటుంది కదా. ఇంగువ వేసాను, పచ్చిమిర్చి అల్లం ముక్కలు కూడా వేసేసాను. ఇవి కొంచెం వేగనిద్దాం, దోరగా రంగు రావాలి. ఎక్కువ వేయలేదు, నాకు అది వైట్గా ఉంటేనే నచ్చుతుంది. ఇదిగోండి పక్కన జీడిపప్పు కూడా వేపుతున్నాను. ఇది కొంచెం దోరగా వేగితే ఫినిషింగ్ అలా పైన వేసుకోవడం అనమాట. నేను ఇప్పుడు స్వీట్ చేస్తున్నాను, పులిహోర చేస్తున్నాను, అలాగే దద్దోజనంలోకి. ఇదిగోండి ఇక్కడ ఇది వేగిపోతుంది. జీడిపప్పు కూడా రెండో ఒకసారి వేగుతున్నాయి మనకి. జీడిపప్పు త్వరగా ఎగిపోతుంది, అందుకని లాస్ట్లోనే వేసుకోవాలి. ఇందులో వేసుకున్నా సరే విడిగా వేపుకుంటే ఇంకో ఏ గొడవ ఉండదు. హ్యాపీగా చక్కగా ప్లేట్లో తీసేసుకొని లాస్ట్లో వేసుకున్నాం అనుకోండి, క్రిస్పీగా బాగుంటుంది కొంచెం. ఇదిగోండి మన దద్దోజనంలోకి వేసేద్దాం. ఇదిగోండి మనకి ఇది అయిపోయింది. దీంట్లోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసేద్దాం. జీడిపప్పు అక్కడక్కడ మనకి ఇందులో ఇష్టమైతే ఎక్కువగా ఎందులో ఇష్టంగా తింటామో అందులోకి యాడ్ చేసుకుందాం. పిల్లలకి చక్కగా బాగుంటుంది, పంటి కిందకి టేస్టీగా తగులుతుంది. ఇదిగోండి దద్దోజనం అయితే తాలింపు పెట్టేశాను. ఇంకా పులిహోర ఉంది, స్వీట్ ఉంది, ఆ రెండు కూడా చేసేసుకుందాం. ఇదిగోండి పల్లీలు, ఇంకా పులిహోర తాలింపు కదా, మినప్పప్పు, సారి మినపగుళ్ళు, పచ్చెనపప్పు, ఆవాలు అన్నీ వేసేస్తున్నాను, ఎండుమిర్చి తప్ప. నేను అది ఇది చేసినప్పుడు కలిసినాయి కొంచెం, అందుకని ఎండుమిర్చి తప్ప మిగతా అన్నీ వేసేస్తున్నాను. ఇదిగోండి ఇంగువ, ఇంగువ స్టార్టింగే వేసేయాలి, నూనె బాగా కాగిపోతుందని. ఇంగువ ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. పులిహోరలోకి అయితే మరీ స్పెషల్గా బాగుంటుంది. ఇదేమో పట్టలేదు సరిగ్గా, సరిపోతుంది. ఇది కొంచెం దోరగా వేగుతున్నాక పల్లీలు వేయని, కొన్ని పచ్చిమిర్చి, అలాగే అల్లం తరుగు అవి కూడా వేసేద్దాం.
ఇదిగోండి ఎండుమిర్చి కూడా వేసేసాను. ఇంకా జీడిపప్పు తీసి పక్కన పెడుతున్నాను. కేసరి తింటారు కదా, మీకు ఇష్టమే కదా, బాగుంటుంది నాన్న కేసరి.
ఏంటమ్మా? తింటాం.
ఎలాగో రెండు ఇది పులిహోర అని అది చేస్తున్నాను కదా, పసుపు కొంచెం వేస్తాను ఎక్కువ, మర్చిపోయాను. పసుపు ఎక్కువ వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఎందుకు తక్కువ అనిపిస్తుంది, ఆయిల్ ఉండాలి. ఇదిగోండి దమ్ నాన్న దగ్గర చూపించు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, ఒక్క నిమిషం. ఇదిగోండి వేడి మీదే కొంచెం వేసేస్తున్నాను. పులిహోర అయితే ఇష్టంగా తింటారని పిల్లలు. ఏ దగ్గొచ్చేస్తుందా మో ముక్కు మూసేసుకున్నాం, అది కరెక్టేలే. ఘాటు వస్తుంది తాలింపు వేయడం వల్ల. ఇదిగోండి ఆపుకోవడమే, దగ్గొచ్చినా ఆపుకోవాలి మరి ఇలాంటి వంటలకి అంతే. మా పిల్లోడు అంటున్నాడు, అమ్మ నువ్వు ఎలా ఆపుకోగలుగుతున్నావు అమ్మ అని. మరి దగ్గకూడదు కదండి వంట చేసేటప్పుడు, తుమ్మడాలు దగ్గడాలు ఉండకూడదు కదా. చూసారా ఇది ఎంత బాగా వచ్చేసిందో. ఆపుకుంటే మన కంట్రోల్ అలవాటు అయిపోతుందిలేండి. అంత మరి ఘాటు అలవాటు అయిపోయి మనకి ఎప్పుడు మీరు రారు కాబట్టి పొయ్యి దగ్గరికి తెలియదు. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చేసింది, దుల్లులా అయిపోయింది. ఒకసారి కలుపుతాను, కొద్దిగా సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేయలేదు కదా ఇప్పటి వరకుని. ఇది చల్లారాలి, చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసానండి సరిపోయిందా లేదా అని. చాలా బాగుంది. ఇంకా నిమ్మకాయ పిండితే అద్భుత. వేడిగా ఉంది. చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుదాం. నాకు రవ్వ అంటే ఇష్టం అండి, కొంచెం కేసరి టైప్ లాగా, అందుకని కొంచెం కరాచీ నొక్క కూడా వేసుకున్నాను. ఎంతో కాదు కొద్దిగా ఒక స్పూన్, బాగుంటుందని. ఇదిగోండి ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను. గోధుమకు ఆల్రెడీ నేను రోస్ట్ చేసి వేపేసి పెట్టుకుంటాను, ఎందుకంటే పురుగు అది వస్తుందని, పచ్చి నూకైతే పురుగు వస్తుందని కొంచెం ఒక ఏపు వేపేసుకుని నేను డబ్బాలో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఉప్మా చేసుకున్నా ఏం చేసుకున్నా కూడా చక్కగా డైరెక్ట్గా వేసేసుకున్నా కమ్మగా బాగుంటుంది. అందుకే నేను కొద్దిగా వేసాను, ఒక స్పూన్ అంతే. ఇదిగోండి రవ్వ కేసరి బౌల్లోకి తీసేస్తున్నాను. ఈ బౌల్ అంతా కూడా చేయలేదులేండి నేను, స్వీట్ పెద్ద ఎక్కువ తినరని చెప్పాను కదా పిల్లలకి, అలా టేస్ట్ చూపిస్తాను అంతే.
జీడిపప్పు వేసేసానండి. కేసరి చేస్తున్నప్పుడు వీడియో మైక్ పడిపోయింది. నేను ఇదిగోండి ఐటమ్స్ అయితే ఇవి. లంచ్కైనా టిఫిన్కైనా డిఫరెంట్గా పెట్టాలి, మంచిగా బాగుండాలి అని అనుకుంటే ఇలా ఒకసారి ఓ రోజు అనేది కేటాయించుకుని చేసుకోండి. సేమియా పుల్లలతో ఈజీయే, సింపుల్గా అయిపోతుంది. ఒక అర కేజీ ఒక ముగ్గురికి అయితే సరిపోతుంది. మూడు రకాలు చేసుకోవచ్చు అనుకుంటున్నాను. బాగా తింటే కనుక కేజీ పట్టేస్తుంది అనుకోండి, మీ ఇష్టం. నేనైతే ఇప్పుడు అది రెండు కేజీలకి కేజీన్నర వేసేసినట్టున్నాను. ఈ మూడు రకాలు వచ్చినాయి అన్నమాట. మా ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉంటారు కాబట్టి ఎక్కువగా ఇష్టంగా తింటారు కాబట్టి చేసేసాను. అయితే ఇప్పుడు ఈ టేస్ట్ ఎలా ఉందన్నది మీ అన్నయ్య గారిని పిలాలి, పిల్లల్ని పిలాలి. వాళ్ళేమో వర్క్లో ఉన్నారు. ఒకసారి చూపించమ్మా. అదిగోండి ఎడిటింగ్లో ఉన్నాడు సార్. అసలు నాకు వీడియో తీయడానికి రాలేదు, మా పెద్ద అబ్బాయి వచ్చాడనమాట. పాపం వాడిని బతిమలాడితే ఇదండి రెసిపీలు అయితే మూడు రెసిపీలు చేసేసాను. చాలా ఈజీ అనిపించింది నాకైతే, చాలా త్వరగా అయిపోయిందండి, పావు గంటలు అయిపోయింది. ఇదైతే బెస్ట్ అని చెప్తాను, ఎందుకంటే ఉప్పు చూడగానే భలే అనిపించింది. కేసరి అలాగే పులిహార కూడా ఒకే ఐటెంతో చక్కగా ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కూడా మనం అంటే వెజ్ వండి పెట్టాల్సి వస్తూ ఉంటుంది కదా పూజలప్పుడు, అది ఇలా కూడా చేసి పెట్టచ్చండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, నాకు బాగా నచ్చింది ఉప్పు చూసాను కాబట్టి. ఇంకా మా వాళ్ళు చెప్పాలన్నమాట, నాకు నచ్చిందని నేను చెప్తాను అనుకోండి. దాని నా టిష్యూస్ తీసుకుని వచ్చి ఇంకా మీరు కూడా కూర్చోండి. వివాహ భోజనంబు వింతైన భోజనంబు ఆహాహాహాహా. మన వాళ్ళు అవును కానీ నేను కరెక్ట్గా పాడానో లేదో తెలియదు కానీ మన వాళ్ళు జడుచుకుంటారేమో.
మాయాబజార్ సినిమానేమో.
ఇంకెప్పుడు పాడనండి, అప్పుడప్పుడు అలా హుషారు వచ్చినప్పుడు పాడుతూ ఉంటాను అనమాట.
ఉమ్, కరెక్ట్గానే పాడావా?
లేకపోతే నన్ను నేను మరి ఇంత పని చేసుకుంటున్నప్పుడు మోటివేషన్ ఏదో ఒకటి ఉండాలి కదా, సరదాగా పాడుకుంటూ ఉంటాను. ఇదిగోండి పులిహోర అయితే అయిపోయింది. నెక్స్ట్ దద్దోజనం. మరి ఇది కూడా కలిపేయాలి కదా, మరి అందరికీ రావాలంటే జీడిపప్పులు పచ్చెనపప్పు ఇవన్నీ వేసాం కదా. ఇది మట్టుకి సూపర్ నాన్న, సమ్మర్లో భలే ఉంటుంది. బాక్స్ పెట్టేసినా హ్యాపీగా పిల్లలు లంచ్ కింద తినేస్తారు. ఇది వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారు.
ఉమ్, ఇది.
స్వీట్లో అది మరి లాస్ట్లో ఉండాలి కదా స్వీట్, ఖచ్చితంగా బాగుంటుంది.
ఉమ్.
ఇన్ని ఐటమ్స్ చేసిన తర్వాత కేసరి ఎలా మిస్ అయిపోతానండి, నాకు కేసరి అంటే ఇష్టమే, అందుకని చేశాను.
వడ్డించేస్తావమ్మా?
వడ్డించేస్తాను. డాడీ ఏరి ఇంకా రాలేదా?
ఇంకా రాలేదు డాడీ.
బాగుంటుంది నాన్న, మీకు నచ్చితే తినండి, మీకు తర్వాత వడ్డిస్తాను.
అవును.
ముందు మీకు పులిహోర వడ్డించేనా? ఇది నాకు డాడీకి.
ఉమ్, కొద్దిగా పెట్టమ్మా ఫస్ట్. మీ ఇద్దరు తినండి, వీడియో ఆపేసినప్పుడు మేము తింటాం.
ఎందుకు తినండి, నేను పట్టుకుంటాను లేకపోతే. స్వీట్ కొద్దిగా ఇంకో గిన్నె తీసుకొస్తాను. నాకు ఇలాగా ప్రజెంటేషన్ ఇవ్వడం అంటే ఎంత ఇష్టం అంటే అండి, చాలా ఇష్టం అన్నమాట నాకు పులిహోర.
అంటే తినేవాళ్ళకి కూడా ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, చూడగానే వద్దనే వాళ్ళు కూడా ఊ అంటారన్నమాట. ఒకటి ఇచ్చచ్చు అంటే తినడానికి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇలాగో ప్లేట్ రెడీ అయిపోయింది కదా,
ఇంకో ప్లేట్
ఇంకొక ప్లేటు చాలు. స్వీట్
స్వీట్ కూడా అందులోనే వేయాల్సింది ప్లేట్లో.
ఇంకో చిన్న గిన్నె తెచ్చుకోనా? సరే.
ఇంకో ప్లేట్.
ఓ జీడిపప్పు నీకు కూడా ఇలాగే పెట్టినా తిననిపిస్తుందా?
నాకు ఎలాగైనా పర్లా.
ముందేమో అన్నీ సేమియాతోటి చేసేస్తున్నావు నువ్వు, ఎలా ఉంటుందో అది ఇది అంటే కూర్చున్నాడండి. అసలు సేమియా అంటే ఎంత ఇష్టంగా తినేవాడోనండి వీడు. ఉండు, చిన్న కప్పులో పెడతానే నీకు. చేస్తున్నాను. వచ్చేసారా డాడీ కూడా.
ఈ వంటలన్నీ చూస్తుంటే మాత్రం నోరు ఊరిపోతుంది మరి.
మరి టేస్ట్ ఎలా ఉంటుందో కూడా చెప్దురు కానీ. ఇదిగో సాయిరామ్ కూడా ఆగనంటున్నాడు, వాళ్ళ తమ్ముని తీయమంటున్నాడు వీడియో. అమ్మ నేను కూడా తింటాను, చూస్తుంటే
వాడు అక్కడ కూర్చున్నాడు.
చూస్తుంటే చాలా బాగుంది అంటున్నాడు. నీకు ఇంకా ఇందులోనే వేసేస్తున్నాను నాన్న.
నేను పక్కేసాను.
నువ్వు కొద్దిగానే తింటావా ఇంకొంచెమైనా?
కొద్దిగా చాలా ఎక్కువ తిన్నా స్వీట్.
సరే అయితే టేస్ట్ చేసి నువ్వు కూడా చెప్తే కానీ దానా.
పెట్టారేంటి?
డాడీ పక్కన కూర్చుంటావు అనుకుని నేనే పెట్టాను నాన్న. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చెప్పండి మీరు.
నేను చేస్తే చెప్తాను.
ముందు స్వీట్.
ముందు స్వీట్ తినమంటావా? యాక్చువల్గా అయితే నేను సేమియా అనేది కొద్దిగా తక్కువే తింటాను. సేమియా ఉప్మా చేసినా ఏం చేసినా, కానీ పిల్లలకి ఇష్టమని అందుకని తెమ్మంటావు కదా, వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటారని సాయిరామ్ కట్టిన.
సాయిరాం తింటలేదు, హారిక సేమియా ఉప్మా.
హారిక మా మా డాడీ గారు మా డాడీ గారు తింటున్నారా?
బాగుంది.
మీ డాడీ ఎంత తల తిక్క డాడీ ఏం చేస్తాడో మరి ఇప్పుడు ఏమంటాడో తెలియదు. ఇప్పుడు ఈ తిక్క బాగుందంట కదా, నచ్చిందంట కదా ఈ తిక్కకి. ఏనా బాగుందా, నచ్చిందా?
బాగుంది.
స్వీట్ అయితే పర్ఫెక్ట్,
స్వీట్ సూపర్ ఉంది.
చాలా బాగుంది.
షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయింది.
షుగర్ సరిపోయింది. జీడిపప్పు జీడిపప్పు కూడా మంచి కలిపి తింటుంటే చాలా టేస్ట్గా ఉంది.
బాగుందమ్మా.
చాలా బాగుంది. బంతి భోజనంలాగా.
ఇదేంటి దద్దోజనమా? దద్దోజనం అంటే గుళ్ళకాడ మామూలుగా వెంకటేశ్వర స్వామి గుడి కాడ గట్రా మంచి ఫేమస్. కాకపోతే ఆ దద్దోజనం వేరు, ఇది వేరు.
ఇది సేమియా.
సేమ్ దద్దోజనం.
దద్దోజనం కూడా బాగుంది. బాగుంది.
దద్దోజనం బాగుందా?
దద్దోజనం పులిహోర కదా, పులిహోర బాగుంది.
ఒరే నేనేదో చెప్పిందనేమో దగ్గరుండి అనుకుంటారా, నిజం చెప్పండి రా సత్యం చూసి.
కాదు, వాడు దద్దోజనం ఏదో పులిహోర ఏదో పేరు తెలియదు వాడికి.
బాగుందమ్మా. అంటే నేను డాడీ దద్దోజనం అనేటప్పటికీ నేను డాడీ దద్దోజనం అనేటప్పటికి నేను దాని గురించి ఆలోచిస్తున్నాను, పులిహోర పక్కన పెడతారు లేదని.
ఇదిగో సార్, ఇదిగోండి దద్దోజనం అంటే ఇలా ఉంటుందా? మా వాడు పులిహోర తిని దద్దోజనం అంటున్నాడు.
నేనైతే బలవంతంగా చెప్పించట్లేదండి, ఉన్నది రివ్యూ ఇవ్వండి మీరు అందరూ కూడా.
బాగుంది కానీ
ఇలా మాట్లాడుతుంటే ఇది ఏదో అనుకుంటాడు ఇది.
అసలు అలా కాదు, ఏ వీడియోలోనూ బలవంతంగా చెప్పించవు కదా. ఇప్పుడు నువ్వు నువ్వు
అవును, అయినా మీరు చెప్పరు కదా.
మనం మనం ఎప్పుడూ ఫేక్ రివ్యూలు
ఇప్పుడు నువ్వు అనుకునేది ఏమనుకుంటారంటే నువ్వు ఏదో బలవంతంగా చెప్పిస్తున్నావు అని అనుకుంటారు అనమాట. అలాగే ఎక్స్పెక్ట్ చేసుకున్నాను, అలా చెప్పుకున్నావు నువ్వు అనుకున్నావు.
మనం ఎప్పుడూ కూడా ఫేక్ రివ్యూలు ఫేక్ వీడియోలు ఎప్పుడూ చేయలేదు.
అది అలా ఎప్పుడు అటువంటిది రాదు కదా.
ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ప్రమోషన్లో కూడా మనం ఎప్పుడు ఫేక్ చేయలేదు, అన్నీ జెన్యున్గా చేస్తాం.
ఇంకో ఇంకా ఒకటి టేస్ట్ ఎక్కువ ఉన్నా కానీ ఇంకా తక్కువ ఉందనే చెప్తారు పిల్లలు కానీ నేను కానీ ఎప్పుడైనా సరే. అర్థమైందా?
బాగోకపోతే మామూలుగా చెప్పేదాను కదా, కారం ఎక్కువ ఉందమ్మా లేదా ఉప్పు ఎక్కువ ఉందమ్మా కలుపుకోవాలని చెప్తాను కదా.
ఇది టేస్ట్ చూడు
The దద్దోజనం కూడా చాలా బాగుంది.
పులిహోర అయితే బాగుంది.
చాలా బాగుంది, నిజంగా బాగుంది, చాలా బాగుంది.
అంటే మూడు ఒకే టైప్ రెసిపీస్ అవడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను, ఒకే దాంట్లో చేశారు కదా.
ఆ కన్ఫ్యూజన్ నేను క్లియర్ చేశాను కదండి. మా అబ్బాయి ఎలాగ ఉంటాడు. అదే మనం అనుకోండి, అదే మరి అనుభవం అంటారా, ఏజ్ అంటారా.
ఎలా ఉందో చెప్పు
సేమియా పులిహోర కూడా బాగుంది. యాక్చువల్గా అయితే నేను చింతపండు పులిహోర అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఈ రోజు మాత్రం కొత్తగా సేమియా పులిహోర మీద ట్రై చేస్తున్నాం. కానీ జీడిపప్పు వేసుకుని తింటే బాగుంది.
బాగుంది. అచ్చం దద్దోజనంలాగే ఉందమ్మా, తేడా ఏం లేదు, రైస్ చూసినట్టే ఉంది.
కదా. దద్దోజనం చాలా చాలా బాగుంది. మార్కులు అంటే పదికి పది వేసేయచ్చు దద్దోజనంకి. పులిహోర పర్వాలేదు.
అచ్చం రైస్ లాగే ఉంది,
పులిహోర ఎలాగో టేస్ట్ చేస్తాం కదా, దద్దోజనం చేస్తాము కానీ సేమియా పులిహోరతో దద్దోజనం అనేది కొంచెం యూనిక్గా అనిపిస్తుంది కదా.
పులిహోర బాగుంది.
బాగుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, రెండు మాత్రం మర్చిపోకండి.
అమ్మని అందుకే స్టార్టింగ్లో టేస్ట్ చూసి ఏమనుకున్నాను తెలుసా, అదే స్టార్టింగ్లో చేస్తున్నప్పుడు చూసి ఖచ్చితంగా రైస్కి దీనికి సంబంధం ఉంటుందో, రైస్ ఇంకా చాలా బాగుంటుంది, ఇది బాగోదేమో అనుకున్నాను నేను. ఇది యాజ్ it is
అందుకే వాడు దద్దోజనం అనేసాడండి ముందు. అంటే ఇది ఇలా ఇలా చేసావమ్మా బాగుంటుందా బాగుంటుందా, అసలు టేస్ట్ చేయకుండా నువ్వు ఎలా చెప్తారా, నేను ఉప్పు చూసాను చాలా బాగుందంటే
నిజంగా రైస్ లాగే ఉంది, బాగుంది, అచ్చం రైస్ లాగే ఉంది.
బాగుంది. ఇదండి మూడు బాగున్నాయి.
మూడు బాగున్నాయి.
ఎవరికైనా హ్యాపీగా వచ్చినప్పుడు ఇలా కూడా పెట్టుకోవచ్చు కదా,
బాగుంది.
అంటే నీసు లేనప్పుడు ఈ ఇది మాత్రం కంపల్సరీ
అంటే కొత్తగా ఉంటున్నాయి,
ట్రై చేయొచ్చు.
చేసి పెట్టచ్చు.
నార్మల్గా ఎప్పుడులా కాకుండా కొంచెం కొత్తగా ఉంటుంది.
ఇది నా ఫేవరెట్ అయిపోయిందండి. అది ఎప్పుడు నేను కేసరి టేస్ట్ చేస్తాను.
నాకు మాత్రం దద్దోజనం ఫేవరెట్, మూడింట్లో ఫేవరెట్ ఏంటంటే దద్దోజనం ఫస్ట్, తర్వాత స్వీటు, తర్వాత పులిహోర.
దద్దోజనం చాలా బాగుంది. పులిహోర. ఇదండి ఈరోజు అయితే వీడియో. మరి మీకేంటి ఫస్ట్?
నాకు కూడా మీ ఇద్దరికి నచ్చినప్పుడు నాకు దద్దోజనం నచ్చదా? నాకు దద్దోజనం నచ్చింది. అంటే కాదు కాదు, చాలా కమ్మగా చాలా బాగుంది దద్దోజనం అంటేనే
అదే నా ఇష్టం మీ ఇష్టం కాదు కదా. నీకు సాయి
నేను చెప్పాను కదా దద్దోజనం ఫస్ట్ ప్లేస్, తర్వాత స్వీటు, మూడు బాగున్నాయి కదా, ఫస్ట్ ప్లేస్ దద్దోజనం.
చాలా బాగుంది.
దద్దోజనం ఎందుకు ఇస్తున్నామంటే ఇది ఎప్పుడు ఎవరు ఎక్కడ ట్రై చేయలేదు, మనం తినలేదు బయట. పులిహోర తిన్నాం, కేసరి తిన్నాం, అన్నీ తిన్నాం కాబట్టి ఈ టేస్ట్ మాకు అలవాటే. ఈ టేస్ట్ మటుకు సూపర్. ఇదండి ఈరోజు వీడియో.
లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
ఇది రెండోసారి అండి.
బాయ్ అండి.